tenaliలోని గంగానమ్మపేటలో గల రజక పార్కు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానంలో అరవై ఆరవ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారు శ్రీ సంతానలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక రజక పార్కు వద్ద గల శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాచీన పుట్ట వద్ద శ్రీ కామాక్షమ్మ అమ్మవారి దేవస్థానం నందు అరవై ఆరవ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం అమ్మవారు శ్రీ సంతానలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు అనంతరం అమ్మవారిని భక్తులు విశేషంగా పాల్గొని దర్శించుకున్నారు. ఆలయ వ్యవస్థాపకుల వంశీకులు దావులూరి ఫణీంద్ర కుమార్ వరకుమార్, ధర్మకర్త దావులూరి పద్మావతి, వేద పండితులు ప్రతాపగిరి ప్రదీప్ కుమార్ శాస్త్రి ఆధ్వర్యంలో ఈ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ లలితా సహస్రనామ కుంకుమార్చనను భక్తులు స్వయంగా చేసుకోవచ్చని నిర్వాహకులు ఈ సందర్భంగా తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవతాయ నమః. tenali గంగానమ్మపేట రజక చెరువు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి అరవై ఆరో దసరా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు శ్రీ సంతాన లక్ష్మీదేవి అలంకారంలో భక్తులు దర్శనమిస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు సువాసన నిలిచే కుంకుమార్చన కార్యక్రమాలు పూర్తయినాయి. అదే.